siva reddy siva siva kumar siva ah, kumar reddy <tipan> సిద్ధేశ్వర స్వామి ఆశీసులతో పోరెడ్డి కేసార రెడ్డి గారు పెద్ద కొట్టాల నాల మండలం నంద్యాల జిల్లా ఎస్ఎస్ఆర్ గుల్ సుంకే సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకిత్ బాబు ఎక్కడ నడవద్దు మీరు తక్కువ మీరు ఆగనక్కంకే సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకేత్ర రెడ్డి గారు సాధికారెడ్డి గారు బాబు బయట ఉండి దిడియా లైన్ కౌతలు తీయే సాకేత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు ఉదయం నగర్ ఉదో నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి దత్త పోటీలో ఉన్నాయి చిన్నకాండి అలమాదా నీళ్ళు ఉత్తం పద్మావతి రెడ్డి గారు గౌరవ సత్రాలు మనీ కార్యక్రమ నిర్వాహకులు వారు విచేస్తున్నారు వారికి స్వాగతం సుస్వాగతం ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న దత కన్నా పది సెకండ్ల లో ముందంజలో ఉన్నవి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం లక్ష్మీనారాయణ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం బాబు ఇప్పటి వరకు మీకు గౌరవించాం ఇప్పుడు మీకు మాకు గౌరవం ఇవ్వాలి మీరు శాసనసభ్యులు మరియు పెద్దలు వచ్చినప్పుడు ఆ వేదిక మీద ఖాళీ చేయాలి మెగాలి మీరు ఫస్ట్ వర్షంతా ఖాళీ చేయాలి ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండ నంద్యాల జిల్లా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో

రెండవ రెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న ఒక్క సెకండ్ కేశ్యాల మండలం నంద్యాల జిల్లా ఎస్ఎస్ఆర్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సాకేత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు ఉదయం నగర్ ఉదయం నగర్ మండలం సూర్ పెట్టుకున్న తెలంగాణ రాష్ట్రం గత పోటీలో ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గత సంవత్సరం మన ఈ ప్రదర్శనలో తాపటి గిద్ద వీర నరసింహారెడ్డి జూనియర్స్ విభాగంలో సబ్ జూనియర్స్ నుండి జూనియర్స్ విభాగంలో ఒక పోటీలో పాల్గొని తన వచ్చినటువంటి సీనియర్స్ లో ప్రవేశించడం జరిగింది గుడివైపు ఉన్నటువంటి గిట్ట రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జరిగినటువంటి పోటీల్లో న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని వెంటనే సీనియర్స్ లో కూడా ప్రవేశించినటువంటి చిన్నగాండి జూనియర్ కండి బోరెడ్డి కేశర్ రెడ్డి గారు పెద్ద పొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా సికే సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సాకేత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు ఉద్యోనగర్ ఉదవ్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి తాత ప్రదర్శనిస్తున్నాయి

స్వాగతం సుస్వాగతం ఓడవలో ఉండే ఏడు వందల యాభై అడుగుల దూరానికి నాలుగు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్ పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న దత్తకన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సాకేత్ రెడ్డి గారు సారికా రెడ్డి గారు ఉజోనగర్ బోరెడ్డి కేశవ్ రెడ్డి గారు పెద్ద పట్టాలు వారి దత్త పోటీలకు ఉన్నాయి మనం ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ప్రథమ బహుమతి ట్రాక్టర్ ఇస్తున్నటువంటి తాత కోసం వెంకటరెడ్డి అండ్ సన్స్ కోసం నర్సిరెడ్డి గారు వీరారెడ్డి గారు రియాలిటీస్ ప్రముఖ స్వాగతం సుస్వాగతం వారిని వేదికపై ఆశీలకల్సింది ఆహ్వానిస్తున్నాము వీర నరసింహారెడ్డి శనకాండీవా దాపడి గెత్త వీర నరసింహారెడ్డి ఎలపడి గెత్త వెనకాల అట్లా తిరగొద్దు మీకే దైవం చెప్తున్నాం పోలీసులు మళ్ళీ చర్య తీసుకుంటే బాధపడతారు ఎవరో తిరగొద్దు ఒకసారి ఉండండి நர்சி ரெடி போட்டாருமதி கஷாரெடி காரி பெத்த பட்டா சுரேந்தர் ரெடி காரி சாக்கத் ரெடி காரி சாரிக்க ரெடி காரி உஜோ நகர் வாரி சந்த பிரதனா నాలుగో రెండు వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్ పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న దత్తకన్నా నలభై మూడు సెకండ్ల ముందు అంజలో ఉన్నవి సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకేత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు ఉదోన గారు పురుషం నర్సిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పురుషం వీరారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం ఐఆర్ఏ రియాలిటీ ప్రభుత్వ పారిశ్రామిక వేత్త మన ప్రదర్శన గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ట్రాక్టర్స్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కోసం రెడ్డి అండ్ సాంగ్స్ కోసం నర్సిరెడ్డి గారు వీరారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం వారిని వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము ఆ బాబు ఫ్రంట్ రోల్ ఉన్నటువంటి ఇతరులు బ్యాక్ వెళ్ళాలి చేయాలి వేదిక మీద సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకేత్ రెడ్డి గారు రెడ్డి గారు నగర్ గారు కిక్సర్ రెడ్డి గారు పెదట్టాల వారి దత్త ప్రదర్శనలో ఉన్నాయి ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి రెడ్డి గారు పెద్ద పొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఉజయ్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శినిస్తున్నాయి తొమ్మిదవ తతగా శ్రీ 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 వెనుకొండ బాబా ప్రకృతి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఎస్పీ నారాయణపురం అనంతపురం జిల్లా సర్దార్ అల్వార్ ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్ పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి కోరేటి కేశవ రెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సాకేత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు విజయనగర్ విజయనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి బాబు లోన్ ఉన్నటువంటి వారు బయట వారికి ఇబ్బంది కలిగించవద్దు ఒకేసారి గుంపులు గుంపులుగా ఉండొద్దు అందరూ కూడా చూడటానికి వచ్చారు కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వీర నరసింహారెడ్డి శనక జూనియర్ కాండీమాత్ర సిద్దేశ్వర స్వామి ఆశీస్సులతో బాబా మైక్ సెట్మెంట్ అని చెబుతున్నాం మీకే ఎగాలి ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై నాలుగు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న ఒక నిమిషము పంతొమ్మిది ముందు ముందంజలో ఉన్నవి సుంకె సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సాకత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు విజయనగర్ విజయనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం కొడివైపు జూనియర్ గాంధీబాద్ రెడ్డి గారు పెదకొట్టం నంద్యాల జిల్లా వీర నరసింహారెడ్డి సైడ్ అని ఈ రోజు ఈ ప్రదర్శనలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి మహేంద్ర ఫోర్ నాట్ ఫైవ్ యువట్ ప్లస్ డాక్టర్ బాగు తెలుస్తున్నారు పోషం వెంకటరెడ్డి గారు అండ్ సన్స్ కోషన్ నర్సిరెడ్డి గారు వీరారెడ్డి గారు కృషి ఫౌండేషన్ చైర్మన్ ఐఆర్ఏ రియల్టీ ప్రముఖ పారిశ్రామికవేత్త కాలేజీ వారు గత ఐదు సంవత్సరాల నుండి కూడా వారు ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి డాక్టర్ బాగు వారికి ధన్యవాదములు రెండవ పొమ్మిది ఒక లక్ష యాభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి సాగం పద్మా గోవిందరెడ్డి గోవింద్ రెడ్డి గారు గౌరవ మాజీ జెడ్పీటీసీ గారు మేల్చరు వారి మనవలు ఇరిగెల రెడ్డి గారు తెమ్మారెడ్డి నాగదశ్వీత రెడ్డి గారు బహుకరిస్తున్నారు మూడవ పొమ్మిది ఒక లక్ష ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి సాగం రెడ్డి గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు మేలెచ్చరు వారి మనవలు ఇరిగల వినీత్ రెడ్డి గారు తిమ్మారెడ్డి నాగ జశ్వీత్ర రెడ్డి గారు బహుకరిస్తున్నారు నాలుగవ తొమ్మిది ఒక లక్ష పది వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి సాగం రెడ్డి పద్మావ గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు వారి మనవలు ఇరిగల వినీత్ రెడ్డి గారు తిమ్మారెడ్డి నాగ జశ్వీత్ రెడ్డి గారే బహుకరిస్తున్నారు ఐదో బొమ్మతి తొంభై వేల రూపాయలు మొత్తాన్ని శ్రీమతి సాగం రెడ్డి పద్మ గోవింద్ రెడ్డి గారు మాజీ జన్పిటీసీ గారు మేలచరువు వారి మనమల్ల ఇరిగల వినీత్ రెడ్డి గారు తిమ్మారెడ్డి నాగ జశ్వీత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు ఆరో బొమ్మతి ఎనభై వేల రూపాయలు మొత్తాన్ని శ్రీమతి సాగం రెడ్డి పద్మ గోవింద్ రెడ్డి గారు మాజీ జెన్పిటీసీ గారు వారి మనమల్ల ఇరిగల వినీత్ రెడ్డి గారు తిమ్మారెడ్డి నాగ జశ్వీత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న రెండు పద్దెనిమిది తలెనిమిది ఏడవ తొమ్మిది అరవై వేల రూపాయల మొత్తాన్ని మైహో సిమెంట్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ యాభై మొత్తాన్ని శ్రీమతి శాఖం రెడ్డి గోవింద రెడ్డి గారు మాజీ జెడ్పీ గారు మేనేజర్ వారి మనమల్లి ఇరిగల వినీత్ రెడ్డి గారు తిమ్మారెడ్డి నాగ జశ్వత్ రెడ్డి గారు బావుకరిస్తున్నారు తొమ్మిదవ బొమ్మతి నలభై వేల రూపాయలు మొత్తాన్ని మై హోమ్ సిమెంట్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మేనేజర్ వారు బావుతురిస్తున్నారు పదో బొమ్మతి ముప్పై వేల రూపాయలు మొత్తాన్ని శ్రీమతి సాగం రెడ్డి గోవింద్ రెడ్డి గారు మాజీ ఎన్పిటీసీ గారి మేనేజర్ వారి యొక్క మనమల్లు ఇరిగల రెడ్డి గారు తెమ్మారెడ్డి నాగ జశ్వీతి రెడ్డి గారు బహుకరిస్తున్నారు పదకొండవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పసుపురెడ్డి వీరయ్య గారి జ్ఞాపకార్డ్ వారి కుమారుడు చిన్నపాటయ్య గారు బావుకరిస్తున్నారు మన ప్రదర్శన లో మొదటి బహుమతి మహేంద్ర ఫోర్ నాట్ ఫైవ్ టెక్ ప్లస్ డాక్టర్ పోషం వెంకటరెడ్డి గారు అండ్ సన్స్ కోసం నర్సిరెడ్డి గారు వీరారెడ్డి గారు బహుకరిస్తున్నారు ప్రముఖ పారిశ్రామికవేత్త రియల్టీ కృషి ఫౌండేషన్ చైర్మన్స్ వారు బహుకరిస్తున్నారు అదేవిధంగా రెండవ బహుమతి ఒక లక్ష యాభై వేల రూపాయలు మూడవ బహుమతి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు నాలుగో బహుమతి ఒక లక్ష పది వేల రూపాయలు ఐదవ బహుమతి తొంభై వేల రూపాయలు ఆరో బహుమతి ఎనభై వేల రూపాయలు ఎనిమిదో బహుమతి యాభై వేల రూపాయలు పదో బొమ్మతి ముప్పై వేల రూపాయలు మొత్తం పది లక్షల పైచిలకు మనీ ఈ రోజు ఈ ప్రదర్శనలో గౌరవీయులు పెద్దలు శ్రీమతి సాగురెడ్డి పద్మంత్రెడ్డి గారు మాజీ తిరుపతి శ్రీఆర్ గారు మనమూల ఇరుగల వినీత్ రెడ్డి గారు తిమ్మారెడ్డి నాగజశ్వీతి రెడ్డి గారు బహుకరిస్తున్నారు మైహోం సిమెంట్ వారు తిమ్మాలి రెడ్డి రవిశంకర్ రెడ్డి గారు ఏడవ బహుమతి ఎనభై రూపాయలు తొమ్మిదవ బహుమతి నలభై వేల రూపాయలు కలిసి లక్ష రూపాయలు మొత్తాన్ని బహుమతులు రూపాయలు రూపేషాబుకున్నారు వారందరికీ ధన్యవాదములు పది నిమిషములో ఉన్నది పది నిమిషంలో ఉన్నది ఎనిమిదవ రెండు రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న తత కన్నా రెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్ల మన ఉన్నది సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాహిత్య రెడ్డి గారు సారికారెడ్డి గారు నగర్ గారు పోరెడ్డి రెడ్డి గారు పెదకొట్టాలు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి ఈ ప్రదర్శనలో పూర్తయిన తదుపరి కోశామం వెంకటరెడ్డి అండ్సన్స్ వీరారెడ్డి గారు నర్సిరెడ్డి గారు గోపరిస్తున్నటువంటి ట్రాక్టర్ గౌరవనీలు కోన శేషిరాలు పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా బహుమతులు పోకరించడం జరుగుతుంది శాగం రెడ్డి గోవిందరెడ్డి గారు బహుకరిస్తున్నటువంటి నిన్న బహుకరిస్తున్న గోకరించవలసినటువంటి బుల్లెట్ మరి ఈ రోజు బహుకరిస్తున్నటువంటి బహుమతులు పది లక్షలు కూడా వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది తొమ్మిదవ దతగా శ్రీ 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 పెనుకొండ బాబా ప్రకృతి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ పరితారు ఎస్పీఆర్ బుల్స్ ఏ నారాయణపురం అనంతపురం జిల్లా సర్దార్ అల్వార్ అల్వార్ మీ తా బు రావాలి మంచి కాంపిటీషన్ తో పన్నెండు గత వరకు కూడా కోరెడ్డి కేశవ రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకెత్ రెడ్డి గారు సారికా రెడ్డి గారు విజయనగర్ విజయనగర్ మండలం సూర్యాపేట జిల్లా వారి తథ ప్రదర్శనలో ఉన్నాయి దూరాన్ని పదిహేడు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కన్నా మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి సుంకే సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకెత్ రెడ్డి గారు రెడ్డి గారు గోరెడ్డి కిషోర్ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి బాబు మళ్ళీ మీరు మైక్ అంత ఎక్కారు పైన అతను ఆఫ్ చేస్తాడు మేము ఇబ్బంది పడాలి మీరు దిగాలి మీకే చెప్పండి దిగనే అట్లా చేస్తారు పక్కన ఉన్న వాళ్ళన్నా ఇబ్బంది కలుగుతున్న వాళ్ళ గడ్డలతో రెండు సన్మానం చేయకూడదు ఇబ్బంది పెడతాం కరెక్ట్ కాదు రెడ్డి గారు పెద్ద పట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకేత్రి రెడ్డి గారు సారికారెడ్డి గారు విజయనగర్ విజయనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి తత్వ ప్రదర్శనలో ఉన్నాయి సాకిత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు ఉదయనగర్ నగర్ సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం పోటీలో ఉన్నాయి పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల కూరటి పంతొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్ లో పూర్తి జరిగింది గత సంవత్సరం రికార్డు రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఎనిమిది కొట్టే పద్మ సైదేశ్వరరావు గారికి స్వాగతం సుస్వాగతం ఐదు నిమిషములో ఉన్నది ఐదు నిమిషములో ఉన్నది పద్మా పద్మ సైదేశ్వరరావు గారు పద్మ గారికి స్వాగతం సుస్వాగతం వారిని వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సావిచత్ రెడ్డి గారు రెడ్డి గారు విజయనగర్ విజయనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఉన్నది గోరెడ్డి కేశవర్ రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ సాధ్య గారు సారి ఉజయ్ నగర్ ఉజయ్ తెలంగాణ రాష్ట్రం వారి పోటీలు ఉన్నాయి పదకొండు రెండు రెండు వేల ఏడు వందల యాభై ఏడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషం ముప్పై సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి గత సంవత్సరం రికార్డును కూడా అధిగమించాయి మూడు నిమిషములు ఉన్నది కోరెడ్డి రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సాకెత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు ఉజయ్ నగర్ ఉజయ్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి చత ప్రదర్శనలో ఉన్నాయి వీర నరసింహారెడ్డి జూనియర్ కాండిగా మహమ్మద్ ఫరీద్ గారు ఎస్పీ ఆర్ నారాయణపురం అనంతపురం జిల్లా సర్దార్ తల్వార్ మీ రావాలండి రావాలి త్వరగా పోరెడ్డి రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకేత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు ఉద్యోన రెండు నిమిషంలో ఉన్నది సాకేత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు ఉద్యోనగర్ ఉజోనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి నేను లేనమ్మా ఊళ్ళో లేదు నేను ఇక్కడ ఉన్నా లేని ఊళ్ళో లేదు ఏమైంది ఏ కరెంట్ ఎక్కడికి ఏం కరెంట్ రావట్లేదురా ముప్పై సెకండ్ చూడమని పక్క చూడమని చూస్తున్నాడు

తప్ప కొలత కొలుసుకోవాలి అండి కొద్ది ముందు తెచ్చుకోవాలి కదా తెస్తాను కొల్తా మొత్తం క్లీన్ చేయాలి కోర్టు రెడ్డి గారు గారు సాయికత్ రెడ్డి గారు సాయంతర్ రెడ్డి గారు విజయనగర్ విజయనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి చక్క లాగిన దూరము ఆరు అడుగులు మూడు వేల నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలోనూ గత సంవత్సరం రికార్డును కూడా అధిగమించాయి ఇరవై మూడు కేజీ